ఓకేనా స్టార్ట్.
ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి స్వాగతం. ఈ రోజు మేము మీడియా సమావేశం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న తూర్పులో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మరియు జిల్లా నాయకులు అని చెప్పుకునేవాడే చింతాకుల సునీల్ గారు మరియు వాళ్ళ తమ్ముడైనటువంటి 20వ డివిజన్ కార్పొరేటర్ చింతాకుల అనిల్ గారు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మేము అసలు వాళ్ళకి ముఖ్యంగా మేము సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతాం. చింతాకుల సునీల్ అనే వ్యక్తి, అనిల్ అనే వ్యక్తి వాళ్ళ ముందు నుంచి వాళ్ళు పుట్టి పెరిగింది బీజేపీ పార్టీలో. బీజేపీ పార్టీలో అన్ని పదవులు అనుభవించిండ్రు. ఈ రోజు వాళ్ళకి కార్పొరేటర్ టికెట్ రానికి, కార్పొరేటర్ గా గెలవనికి కారణం బీజేపీ పార్టీ. ఇవాళ పువ్వు గుర్తు మీద ఓటేస్తే 27వ డివిజన్ ప్రజలు, నువ్వు బీజేపీ పార్టీ మీద గెలిచి నువ్వు బీఆర్ఎస్ కమ్ముడు పోయినావు. బీఆర్ఎస్ కి ఎంత కమ్ముడు పోయినావు అవి కూడా మాకు తెలుసు ప్రతి ఒక్కటి. ఈ రోజు నీ డివిజన్ లో కట్టే కలెక్టరేట్ ఆఫీసు, ఈ రోజు నువ్వు చెప్పుకునే ఇంటిగ్రేటెడ్ మార్కెట్, నీ బస్ స్టాండ్, వీటిలో కమిషన్ల కోసమే నువ్వు బీఆర్ఎస్ పార్టీకి పోయినావు తప్ప నీకేదో అభివృద్ధి చేద్దామని చెప్పి కాదు. ఇప్పటికైనా నువ్వు ఇలాంటి చిల్లర మాటలు మానేయాలే, పనులు కొరకద్దు, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని మాట్లాడుతున్నావు. నువ్వు ఈ పార్టీలు ఉన్నప్పుడే మీ అన్నదమ్ములు కలిసి బెదిరిస్తేనే ఎవరు భయపడలేదు ఈడ. ఇప్పుడు నువ్వు టీఆర్ఎస్ లో ఏదో చేస్తా ఏదో బెదిరిస్తేంత మాత్రాన భయపడేవాడు ఎవరు లేడు. బీజేపీ పార్టీ జెండా పట్టుకొని ఇక్కడ ఉన్న కార్యకర్తలు, 22 డివిజన్ కార్యకర్తలు జెండా మోసి ఇంటింటికి తిరిగి నిన్ను గెలిపించిండ్రు. ఆ విషయం నువ్వు మర్చిపోవద్దు. బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత నువ్వు చేసే కబ్జా ఏదైతే అబ్బనికుంటాలో 380 గజాల జాగా కబ్జా చేస్తున్నట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. స్థానికులు మా దృష్టికి పట్టుకొచ్చిండ్రు. ఇప్పటి నుంచి ఇప్పటి వరకే ఎవరు కూడా నీ మీద మాట్లాడలేదు. ఏంటంటే గతంలో 2 సార్లు నువ్వు అధ్యక్ష పదవి చేసినావు కాబట్టి ఆ గౌరవంతో సరే ఏదో పెయింట్ ఏదో కొత్త పార్టీలు ఏదో పేరు ఎమ్మెల్యే దగ్గర మార్కులు కొట్టేయడానికి అన్నదమ్ములు కలిసి ఏదో చేస్తారని చెప్పనేసి అనుకున్నాం ఎన్ని రోజులు. నువ్వు ఎప్పుడైతే బీజేపీ పార్టీ మీద మా అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి మీద బండి సంజయ్ గారు బకెట్ దండినని చెప్పని మాట్లాడారు. అసలు బకెట్ దండిన దాన్న అర్థం అంటే ఏంటో నీకు తెలుసా? అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమైతలేదు నీకు. ఆ పార్టీలో పోయినా కానీ అనిల్ గారు అయితే ఆగమాగం చేస్తారు, మరి ఏమైందో ఆ గాలికో మరి తెలియదు. కానీ అసలు రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు ఉన్నప్పుడే మీ అన్నగారికి జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చిన విషయం మర్చిపోవద్దు మీరు అన్నదమ్ములు, గుర్తుపెట్టుకోండి ఆ విషయము. ఇప్పటికైనా కూడా మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి. మళ్ళా ఉండి ఈటల రాజేందర్ గారు బీసీయా రెడ్డియా అని మాట్లాడుతూ ఈటల రాజేందర్ గారి కులం గురించి మాట్లాడేంత ఉందా మీకు? అంత దమ్ముందా మీకు? ఈటల రాజేందర్ గారు ఒక్కసారి మా వాడకచ్చిపో అన్నా, మాకు ఎమ్మెల్యే దగ్గర మాకు పరపతి పెరుగుతుందని చెప్పి మాట్లాడిన నువ్వు ఈటల రాజేందర్ గారిని పిలుచుకొని మీరు ఏదైతే మంగళారతులు ఇచ్చిలో మీ కుటుంబం మొత్తం కలిసి, ఇవన్నీ ప్రజలు చూడలేదనుకుంటారా, మర్చిపోయారు అనుకుంటారా? మంగళారతులు ఇచ్చిళ్ళు మీరు అన్న ఒక్కసారి రండి అన్నా, మా ఎమ్మెల్యేకి భయం ఉండాలి, మీరు అడుగు పెడితే మా ఎమ్మెల్యే వణుకుతాడు అన్నా అని చెప్పి నేను సజీవ సాక్ష్యం, నేను ఆ రోజు రాజేంద్ర దగ్గర పక్కన ఉన్నది. ఇవన్నీ మర్చిపోయిండ్రు, ప్రజలు ఎవరు చూస్తలేరు అని అనుకోవద్దు.
ఇంకోటి, జమున మేడం గారు ఆ రోజు ఎంతో బతిలాడితే తప్ప జమున మేడం గారిని పంపించారు. రాజేందర్ గారు అందుబాటులో లేకపోతే నువ్వు రథోత్సవం చేస్తే శాలువాలు కప్పి వంగి వంగి దండాలు పెట్టి ఇవన్నీ మర్చిపోయారు. ఈ రోజు వాళ్ళు ఉండి ఈటల రాజేందర్ గారి మీద మాట్లాడతారు. నీకు ఎమ్మెల్యే దగ్గర మార్కులు కావాలంటే నువ్వు పక్కన నిలబడి ఫోటోలకు పోజులు ఇచ్చినా సరిపోతుంది. నువ్వు మా నాయకుల మీద ఎన్ని నిందలు వేసినా నీ స్థాయి కాదని ప్రతి ఒక్కరు తెలుసు ఆ విషయము. ఇక వీళ్ళు ఏంటంటే ఇటీవల బీజేపీ నుంచి బీఆర్ఎస్లకు వెళ్ళి వీళ్ళు ఈ నాయకులందరూ వీళ్ళు ఏం చేస్తారంటే డబుల్ బెడ్రూమ్లు అని చెప్పనేసి మొత్తం ఇట్లా ఫోటోలు పట్టుకున్నారు. అసలు వాస్తవానికి సరే వీళ్ళు ఏందబ్బా ఈ డబుల్ బెడ్రూమ్లు తూర్పులో ఎక్కడున్నాయి, మాకు అవపడతలేవు కదా, ఈ జర్నలిస్టులకు కట్టించినాయి కావచ్చు అని చెప్పి మేము అనుకున్నాం. కానీ జర్నలిస్ట్ మిత్రులను అడిగితే వాళ్ళు ఏం చెప్తారంటే, అన్న మాకే నెల అయితే కేటీఆర్ వచ్చినప్పుడు మమ్మల్ని అందరూ పిలిచిండు, శాలువాలు కప్పిళ్ళు, మీకే ఇల్లు అని చెప్పి చూపించిళ్ళు, ఇప్పటివరకు అవి ఇచ్చిన గతి లేవన్నా అని చెప్పనేసి మీడియా మిత్రులు చెప్తారు. నువ్వు మీడియా మిత్రులనే మోసం చేసినప్పుడు నువ్వు మీ కేటీఆర్ నాయకుడు, ఇక నీకు సామాన్య ప్రజలు లెక్కనా మీకు? మళ్ళీ ఇంకోటి ఏంటంటే అసలు వీళ్ళు చూపించిన ఫోటో ఇది ఎక్కడిదని చెప్పనేసి మేము అనుకున్నాం. అసలు ఈ డబుల్ బెడ్రూమ్ ఎడగట్టాలని చెప్పని చూస్తే ఇది మన దూపకంటలో ఉన్న డబుల్ బెడ్రూమ్లు ఇవి. ఈ దూపకంటలో ఉన్న డబుల్ బెడ్రూమ్ అక్కడ వేసి శంకుస్థాపన బండ మరి అది తీసేసినట్టున్నాడు ఎమ్మెల్యే. కానీ కొండా సురేఖ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు పట్టుకొచ్చిన అవి ఆ డబుల్ బెడ్రూమ్ అనేది. అవి కూడా ఏంటంటే 480 నుంచి 500 మాత్రమే ఉన్నాయి ఆడ. అవి కూడా లబ్ధిదారులకు ఇచ్చి ఆల్రెడీ అయిపోయింది అది. వీనేం చేస్తాడు, ఎవరు పార్టీలో జాయిన్ అయితే మనకి డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి అది దూపుకుంటా చూపిస్తాను. ఇట్లా 10,000 మందికి చెప్తాడు ఎమ్మెల్యే గారు, తూర్పు ఎమ్మెల్యే గారు ఉండి. మరి ఆల్రెడీ లబ్ధిదారులకు పంచినయే ఇయ్యలే, ఎందుకంటే అవి పంచితే మళ్ళీ వీళ్ళందరికీ నేనేం చెప్పాలి, ఎలక్షన్కి ఎట్లా పోవాలని చెప్పి ఎమ్మెల్యే ఇప్పుడు ఆందోళన ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే ఇంటి మన హాస్పిటల్ గురించి మాట్లాడతాను. అసలు హాస్పిటల్ ఉన్న జైలు కూలగొట్టిల్లు, జైల్లో ఇప్పుడు కనీసం జైలు సౌలభ్యం లేదు, శంకుస్థాపన చేసిల్లు, జైలు అటే పోయింది. ఆ హాస్పిటల్ ఎప్పుడు పూర్తయితో తెలియదు. ఇంకోటి ఏంటంటే అది పూర్తయ్యే వరకు మీ గవర్నమెంట్ ఉంటుందో అవుతుందో కూడా తెలియదు. మళ్ళీ అది బీజేపీ ప్రభుత్వంలోనే ఆ హాస్పిటల్ ఖచ్చితంగా పూర్తవుతుంది. అది మీరు ఉన్న ఎంజిఎంలోనే మీకు సవలతులు లేవు, మీకు ఎలుకలు కొట్టే పరిస్థితి ఉన్నది. ఇక మీరు ఇంటిగ్రేటెడ్ హాస్పిటల్, ఇంటిగ్రేటెడ్ మార్కెట్లు అని చెప్పి అంటారు. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అని మాట్లాడుతున్నావు కానీ నువ్వు ఇలా నీకు 28వ షట్టర్ ఎలా వచ్చింది నీకు? మీరు కూరగాయలు ఎక్కడ పెట్టి మీరు ఆ మార్కెట్లో మీరు కూడా వ్యాపారం చేసుకునే వాళ్ళు. అదేంది వెనక నుంచి ఉన్న షట్టర్ వాళ్ళకే ఇచ్చిళ్ళు, కానీ మీరు మీకు ఏ అర్హత ఉన్నదని చెప్పని 28వ షట్టర్ మీకు ఇచ్చిళ్ళు. మీ బినామీల పేర్ల మీద ఎట్లా చేసుకున్నారు మీరు? ఇవన్నీ మీరు తెలియచెప్పాలి. ప్రజలు ఏం గమనిస్తలేరు అనుకోవద్దు. మార్కెట్లో మీరు ఏదైతే దళారీ వ్యవస్థ చేసి అక్కడ బెదిరించేది ప్రతి ఒక్కరు మీ సొంత పార్టీలో ఉన్న నాయకులే, మీ డివిజన్లో ఉన్న టీఆర్ఎస్ నాయకులే మీ బండారం మొత్తం చెప్తారు. మా దగ్గర ఆడియోలతో సహా ప్రతి ఒక్కటి అన్ని ఉన్నాయి. టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ముందు పెడతాము. ఎందుకంటే సరే ఏదో పేర్లు పార్టీలకి ఎప్పుడైనా కూడా మళ్ళీ ఇలా రావాల్సిందే కదా అని చెప్పనేసి ఇన్ని రోజులు ఊరుకున్నాం మేము, అందుకే ఏం మాట్లాడలేదు. ఇప్పుడు చెప్తున్నాం కదా, నువ్వు చింతబరిగలు కాదు, ఇక్కడ బెదిరిస్తే భయపడేటోడు ఎవరు లేడు. బీజేపీ పార్టీకి బలం కార్యకర్తలే. బీజేపీ కార్యకర్తల బలం ఏందో కూడా మీ అన్నదమ్ములకి ఇద్దరికి తెలుసు. ఎందుకంటే మీరు ఇన్ని సంవత్సరాల పార్టీలు ఉన్నారు కాబట్టి, ఇన్ని సంవత్సరాల పార్టీ గురించి మీకు తెలుసు కాబట్టి కార్యకర్తల బలం ఏందో మీ అందరికీ గుర్తున్నది కాబట్టి చెప్తున్నాను ఈ సందర్భంగా.
ఇంకోసారి కనుక ఈటల రాజేందర్ గారి మీద కానీ మళ్ళా వేరే నాయకుల మీద, మా బీజేపీ నాయకుల మీద కానీ మాట్లాడితే బాగోదు. ఏదో నలుగురు బీజేపీ నాయకులను తీసుకున్నాం కదా అని చెప్పని సంబరపడతాను ఇక్కడ ఎమ్మెల్యే కానీ లేకపోతే ఆ బీఆర్ఎస్ ఉన్న నాయకులు కానీ. మీకు అర్థమైతలేదు. ప్రజెంట్ ఉన్న కార్పొరేటర్లు మాత్రం టచ్లు ఉన్నారు. ఒక్కసారి సునామీ సృష్టిస్తాడు ఈటల రాజేందర్ గారు. టైం వచ్చినప్పుడు బిడ్డ ఒక్కొక్కరు కుర్చీలు కదులుతాయి చెప్తున్నాం మేము. ఇదే ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకునే పరిస్థితులు ఉన్నారు. రేపు ఆ ఎమ్మెల్యే టికెట్ రాకపోతే పార్టీలకు వస్తాను మీరు మాట్లాడినా కూడా మా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. టైం వచ్చినప్పుడు ప్రతి ఒక్కటి బయట పెడతాము. ఏ కార్పొరేటర్ కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారికి మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. ఆయనకి టికెట్ రాదు అని చెప్పనేసి అధిష్టానం కూడా మన కేటీఆర్ గారు బొకే ఇస్తేనే ఆయన చేయి పట్టుకుంటలేడు, బొకే తీసుకుంటలేడు. ఈ ఎమ్మెల్యే టికెట్ ఇస్తారా ఏ నాయకునికి? ఈయన చేసిన అక్రమాలు, ఈయన చేసిన అభివృద్ధి ఏందో తెలియదా? ఇంటి ముందున్న డ్రైనేజ్ కి డక్ట్ ఒకటి 70 కోట్లతోని దాన్ని మరమ్మతు 70 కోట్లతో నిర్మిస్తా అని చెప్పి డక్ట్ ఒకటి నిర్మించి ఈయన సొంత ఇంజనీర్ అయిపోయింది ఎమ్మెల్యే నరేందర్ గారే ఉండి ఉండి లేదు లేదు మీకేం తెలియదు అని పెద్దదూరం అంటాడు కదా కేసీఆర్, మీకేం తెలియదు కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం నేనే నిర్మించిన అని చెప్పనేసి. అట్లా ఈ ఇంజనీర్ ఏం చేసిందంటే ఆ ఇంజనీర్లు అందరిని పక్కా పెట్టాడు. మీకేం తెలుసు, వరద నీళ్ళు మొత్తం మా శివనగర్ నుంచే పోవాలి, అభివృద్ధి మొత్తం మా శివనగర్ నుంచే చూపిస్తా అని చెప్పనేసి అని ఓ డక్ట్ నిర్మాణం చేసిండు 70 కోట్లతోని. కేటీఆర్ గారు వచ్చి ఇనాగ్రేట్ చేసిండు. చింతల నుంచి కోటగండి నుంచి వచ్చే వరద నీళ్లు మొత్తం శివనగర్ మీదుగా శివనగర్ అంతా మునుక్కుంటూ పోతుంది. అది టోటల్లీ ఫెయిల్యూర్, అది ఎమ్మెల్యేది టోటల్ ఫెయిల్యూర్. అక్కడ మొత్తం వర్షాలు పడితే ఇప్పుడు శివనగర్ అంతా మునిగిపోతుంది. అక్కడ ఉండడానికి కూడా స్థానికులు తిడతారని చెప్పేసి ఎమ్మెల్యే గారు అక్కడ కంటికి కూడా కనబడతలేరు. ఈ నాయకుడు వచ్చి మా గురించి మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో సీసీ రోడ్లు, చౌరస్తాలో సీసీ రోడ్లు వేసినామంటున్నారు. కేంద్ర ప్రభుత్వం వలన సీసీ రోడ్లు వచ్చిన ఆ విషయాన్ని మర్చిపోతుంది ప్రతి ఒక్కరు. ప్రజలకు అన్నీ తెలుసు, ప్రజల విజ్ఞులు. మీరు ఏది మాట్లాడితే అది వింటారు కదా అని చెప్పని అనుకోవద్దు. రేపు గనక నీకు రాబోయే ఎలక్షన్ లో మీ ఎమ్మెల్యేకి టికెట్ ఎట్లా రాదు. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏ నాయకుడు నిలబడ్డా కూడా భారీ మెజారిటీతో బీజేపీలో గెలవబోతుంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి మళ్ళీ 22 డివిజన్ లో నీకు ఎట్లా రేపు టికెట్ రాదు, మాకు తెలుసు ఆ విషయము. నువ్వు పోటీ చేసినా కూడా నీకు డిపాజిట్ కూడా దక్కదు. ఎందుకంటే ప్రజలు సిద్ధంగా ఉన్నారు నిన్ను చిత్తు చిత్తు ఓడగొట్టడానికి. కార్పొరేట్ స్థాయిలో ఉన్న కాబట్టి జనం అందరు కలిసి అన్న నమస్తే అని చెప్పని పొద్దున్న నమస్తే పెట్టినంత మాత్రాన్ని నీకు పరపతి ఉన్నది అనుకోవద్దు. నువ్వు రేపు పోటీలో నిలబడ్డప్పుడు ఈ ఓటు రూపంలో నీకు ఓడగొట్టి నేను ఇంట్లో కూర్చోబెడతారు. ఆ విషయాన్ని మర్చిపోద్దని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.